చూడండి, ఇది చాలా తక్కువ టైంలో అయిపోయే వర్క్. చాలా మీరు చివరిదాకా వీడియో అనేది మిస్ అవ్వకుండా చూడండి. ఇది చాలా తక్కువ టైంలో ఎందుకు అయిపోయిందంటే అలా అనేది ఈ వర్క్ అనేది చేసి చూపిస్తాను. వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు షుగర్ బీడ్స్ వైట్ పూస అనేది తీసుకోండి. తీసుకుని ముందు అనేది ఒక్కొక్క రెప్పలో కాటన్ దారం తీసుకుని కరెక్ట్గా మీరు ఇలా అనేది ఒకటి ఒకటి కరెక్ట్గా ఒకటి ఇలా పెట్టి రెండు కుట్లు వెనకాల కుట్టి మళ్ళీ దాంతోనే చైన్ స్టిచ్ అనేది వెళ్ళిపోండి. వెళ్ళిపోయి కరెక్ట్గా దాని పైనకి వెళ్ళి ఇలా మళ్ళీ ఇంకో వైట్ ముత్యం అనేది చూడండి, ఇక్కడ అనేది వైట్ ముత్యం అనేది ఇలా తీసుకుని మళ్ళీ రెండు షుగర్ బీడ్స్ తీసుకుని వెనకాల రెండు కుట్లు కుట్టి ఇలా మళ్ళీ ఇలా ఇలా అనేది మళ్ళీ పైకి వెళ్ళాలి. ఇలాగే మీరు ఫ్లవర్ మొత్తం కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇది చూశారు కదా, ఇలా కరెక్ట్గా తీసుకుని దీంట్లో వైట్ ముత్యం అనేది ఇలా పెట్టి ఇక్కడైనా ఒక స్టిచ్ చేయండి, తర్వాత అయినా స్టిచ్ చేయండి. కానీ ఇలా అనేది మీరు ప్రతి దాంట్లో కూడా ఇలా నింపుకుంటూ వెళ్ళిపోవాలి. చివరి దాకా నింపుకుంటూ వెళ్ళిపోతే మీకు ఈ వర్క్ అంతా ఎలా ఉంటుందో ఇదంతా ఫ్లవర్ అయిన తర్వాత చూపిస్తాను. జాగ్రత్తగా వీడియో చివరి వరకు చూడండి. చూడండి, ఇది పర్ఫెక్ట్గా ఇలా అనేది వేసిన తర్వాత చూడండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు కరెక్ట్గా వేయాలి. వేసి ఇలా కరెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే ఇది పర్ఫెక్ట్ అయిపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, ఇదంతా కంప్లీట్ చేస్తున్నా. చూడండి, ఫైనల్గా మాత్రం ఈ ముడి అనేది వేసేయండి. ఇలా ఫైనల్గా అనేది ఇక్కడ ముడి వేసేయండి. ఇప్పుడు అసలైన వర్క్ అనేది ముడి వేసిన తర్వాత మొదలవుతుంది. చూడండి చూడండి జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఏంటంటే మేము కేవలం అవుట్లైన్ మాత్రమే వేస్తాము. సిల్వర్ కలర్తో అవుట్లైన్ అనేది వేస్తాము, లేదంటే గోల్డ్ ఉంటే గోల్డ్ అనమాట. అలా అనేది అవుట్లైన్ అనేది ముందుగా ఈ షేపులు అనేవి కరెక్ట్గా కుట్టుకోవాలి. ఈ అవుట్లైన్ కుట్టుకున్న తర్వాతే అసలైన వర్క్ అనేది ఫైనల్ ఈ ఫ్లవర్ అనేది తయారవడానికి ఒక వర్క్ ఉంది. ఆ వర్క్ కంప్లీట్ అయిపోతుంది. చూడండి చూడండి కరెక్ట్గా ఇక్కడ అనేది మీకు ఇలా అవుట్లైన్ అనేది వచ్చేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా ఈ షేపులు అనేవి ఈ ఫ్లవర్ షేప్ అనేది మీరు తిప్పాలి. తిప్పితేనే మీకు ఈజీగా ఈ డిజైన్ మొత్తం అనేది కుట్టడం వచ్చేస్తుంది. మీరు ఈ డిజైన్ పేపర్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. ఫస్ట్ వీడియో చూస్తే ఈ డిజైన్ పేపర్ అనేది మీకు తెలుస్తుందన్నమాట. ఈ డిజైన్ పేపర్స్ గురించి కూడా మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. మీరు దయచేసి ఈ డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఫస్ట్ వీడియో అనేది చూడండి. ఆ చూడంగానే ఈ డిజైన్ పేపర్ పొందవచ్చు. ఒకసారి చూడండి, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇదంతా కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ చూడండి చూడండి ఇక్కడ మీరు నాలుగు నాలుగు ఎనిమిది దారాలు తీసుకోండి. తీసుకుని కరెక్ట్గా ఈ హ్యాండ్ వర్క్ సూదితో ఇలా తీసి కరెక్ట్గా చూడండి, ఇలా రెండు సార్లు ఇలా తిప్పి ఇలా రింగ్ not అనేది వేసుకోవాలి. రింగ్ not అనేది పెద్ద గొప్ప ఏం కాదు డియర్ ఫ్రెండ్స్. చూడండి, చాలా ఈజీగా మీకు ఈ రింగ్ not అనేది వర్క్ చుట్టూ అయిపోతుంది. ఎలా అనేది మీరు కంప్లీట్గా చూస్తేనే వీడియో మీకు అర్థమవుతుంది అనమాట. ఇలా అనేది ఒక వైపుకు వాల్చుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకవైపు అంటే ఎలా, ఇక్కడ చూడండి, ఒకటి రెండు ఇలా తిప్పానా, కరెక్ట్గా దాని పక్కనే ఇలా సూదితో ఇలా గుచ్చానా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి, ఇలా రింగ్ నాట్ అనేది ఆ సైజ్ అనేది మీరు హ్యాండ్లో కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవడం బట్టి ఉంటుంది. నేను చెప్పాను ఒకటి నుంచి నాలుగు సార్లు ప్రాక్టీస్ చేయాలి రింగ్ not అనేది రావాలంటే. చూసారా, ఇలా పక్క పక్కనే రావాలి. ఇలా అనేది పక్క పక్కనే రింగ్ నాట్స్ అనేవి పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా ఇలా సూత్తో ఇలా నొక్కి కరెక్ట్గా ఇలా ఒకటి రెండు అని వేసి ఇలా రింగ్ not అనేది కరెక్ట్గా ఈ రింగ్ అనేది నాట్ అనేది కరెక్ట్గా వేసుకుంటూ ఇలా పర్ఫెక్ట్గా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇది చూడండి, ఇలా అనేది చూసారా ఎలా వచ్చిందో. అలా పర్ఫెక్ట్గా రౌండ్ అనేది తిరుగుతూ వెళ్ళాలి. ఈ మూడు వచ్చాయి కదా, మళ్ళీ దీని పక్కనే అనేది కరెక్ట్గా ఇలా తీసి మళ్ళీ ఆనిచుకుంటూ ఆనిచుకుంటూ ప్రతీది కూడా ఒకటి రెండు ఇలా తిప్పి కరెక్ట్గా ఆనిచుకుంటూ ఆ రింగ్ not అనేది ఇలా తీసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఇలా అనేది కరెక్ట్గా ఆ రింగ్ not అనేది ఆనిచుకుంటూ వెళ్ళాలి. ఇటువైపు కూడా అంతే పర్ఫెక్ట్ అనమాట. ఇక్కడ కూడా అదే పర్ఫెక్ట్. ఒకటి రెండు ఇలా ఇలా తిప్పంగానే కరెక్ట్గా ఇలా అనేది రింగ్ not అనేది ఇలా ఆనిచ్చుకుంటూ పర్ఫెక్ట్గా ఆ రింగ్ అనేది తిరుగుతూ వెళ్ళాలి. ఇలా చూసారు కదా, ఈ రింగ్ నాట్స్ అనేవి రౌండ్గా తిరుగుతూ వెళ్తే ఆ తర్వాత ఈ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఇలాగే రౌండ్ తిప్పుకుంటూ మీరు ఆ సైజ్ అంతా ఇలా తిప్పుకుంటూ కరెక్ట్గా మీరు సైజ్ అంతా మెయింటైన్ చేసుకుంటూ ఆ రింగ్ not చుట్టూ వేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, ఈ వర్క్కి మెయిన్ లుకింగ్ అనేది రింగ్ not మాత్రమే. మీకు అర్థమైంది కదా. ఈ అవుట్లైన్ బయట వేసినప్పటికీ కూడా ఈ రింగ్ not అనేది పర్ఫెక్ట్గా వేస్తే మాత్రం మీరు ఖచ్చితంగా సక్సెస్ అయిపోతారు ఈ వర్క్లో. ఇది ఫైనలీగా ఎలా ఉంటుందో మీకు తెలుస్తుందన్నమాట. చివరిగా నేను చూపిస్తా రింగ్ not వేసి. చూడండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా మీరు రింగ్ not అనేది సైజు బట్టి మీరు కవర్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక ఫైనల్గా ఏంటంటే ఒక రింగ్ not అనేది మిగిలి ఉంది. ఆ రింగ్ నాట్ని కూడా తక్ కరెక్ట్గా నేను అడ్జస్ట్మెంట్ చేస్తాను. దాని లోపలికి చేసేయంగానే అది రింగ్ not అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారా, సైజ్ అనేది పర్ఫెక్ట్గా అలా మెయింటైన్ చేసుకుంటూ వేసేస్తే ఆ రౌండ్ అనేది రింగ్ not అనేది పర్ఫెక్ట్గా మీకు ఈ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ నుంచే అసలైన వర్క్ అనేది మొదలవుతుంది. ఒక్కసారి చూడండి, చెప్తాను. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే విషయం ఏంటంటే మీకు వైట్ ముచ్ వైట్ చమ్కీలు అనేవి కానీ లేదా గోల్డ్ చమ్కీలు కానీ ఏ చమ్కీలైనా చూడండి, ఈ చమ్కీ అనేది ఎలా స్టిచ్ చేస్తున్నా చేస్తున్నా అనమాట. ఇలా అనేది ఇటువైపు అనేది చేస్తున్నా, ఇలా ఇలా అనేది కరెక్ట్గా స్టిచ్చింగ్ లోడింగ్ అనేది చేస్తున్నా. చేస్తుంటే కరెక్ట్గా ఇలా రౌండ్ అనేది
పర్ఫెక్ట్గా ఇక్కడ చూడండి, జాగ్రత్త చూడండి. ఇలా చూడండి, కరెక్ట్గా మీరు ఒకరి మీద ఒకటి అనేది చమ్కీ ఒక్కొక్క చమ్కీ అయినా తీసుకోండి సూదిలోకి, పర్లేదు. కానీ ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళాలి. ఈ రౌండ్ అనేది ఈ చమ్కీలు చూడండి, ఇలా చమ్కీలు అనేవి కరెక్ట్గా ఇలా వేసుకుంటూ పర్ఫెక్ట్గా ఇటువైపు అనేది ఇలా వేసుకుంటూ కరెక్ట్గా ఈ చమ్కీలు అనేవి ఇలా నీట్గా లోపల పక్క అనేది కూడా ఇలా వేసుకుంటూ ఇలా పర్ఫెక్ట్గా మీరు ముడి అనేది వేసేయండి. లోపల పక్క వెళ్ళి ముడి వేయాలి. ఇక్కడ చూడండి ఒకసారి నేను చూపిస్తున్నాను మళ్ళీ. ఈ చమ్కీ అనేది ఇలా రౌండ్గా తిప్పేయాలి. లోపల పక్క వెళ్ళి రౌండ్గా తిప్పేస్తే ఎలా ఉంది చూసారా? రౌండ్గా ఈ జస్ట్ ఇలా రౌండ్ అనేది తిరిగిపోవాలి. చమ్కీ అనేది తిప్పి మళ్ళీ లోపలికి వెళ్ళి ఒక కుట్టు అనేది వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి చూడండి కరెక్ట్గా మీరు వైట్ ముత్యం కానీ జర్కన్ స్టోన్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. లోపల అనేది సెంటర్లో మీకు ఇష్టం వచ్చిన ముత్యమైనా పెట్టుకోండి, లేదా నాట్ ఏదైనా చమ్కీ నాట్ కానీ పెట్టుకోండి. లేదనుకుంటే మీరు ఒక స్టోన్ అయినా అతికించుకోండి, ఏదైనా చేసుకోవచ్చు. ఇక్కడ కింద అనేది పర్ఫెక్ట్గా ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ అనేది మీకు ఈ జర్దోసి ఆకు అనేది మెయిన్ అన్నమాట. ఈ ఆకు అనేది ఇలా మీరు జర్దోసి చిన్న చిన్న ముక్కలైనా తీసుకుని ఇలా ముందు అనేది ఈ అవుట్లైన్ అంతా కుట్టుకోండి. ఈ అవుట్లైన్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడికి వెళ్ళి మళ్ళీ లోపల పక్కకి వెళ్ళండి. లోపల పక్కకి వెళ్ళిపోయి మళ్ళీ బయట పక్కకి వెళ్ళి రెండు కుట్లు వేసి తర్వాత చూడండి చూడండి ఇక్కడ జర్దోసి ముక్కలు చిన్న చిన్న ముక్కలు అనేవి తీసుకుని రెండు కుట్లు లోపల, బయట మళ్ళీ రెండు కుట్లు, మళ్ళీ లోపల రెండు కుట్లు, మళ్ళీ బయట రెండు కుట్లు, మళ్ళీ లోపల రెండు కుట్లు, ఇలా అనేది స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్ళండి. బయట రెండు కుట్లు ఇలా అనేది ఒక లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. లోడింగ్ అంటారు దీన్ని. ఇక్కడ రెండు కుట్లు వేసి చిన్న చిన్న జర్దోసి ముక్కలు ఇలా తీసుకుని కరెక్ట్గా ఈ లోడింగ్ అంతా ఈ ఆకు అంతా అటువైపు ఇటువైపు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఒకవైపు చేస్తున్నాను, రెండు వైపు కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఈ జర్దోసి లోడింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇటు రెండు కుట్లు వేసి మళ్ళీ పైన రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఈ రెండు రెండు స్టిచ్చెస్ అనేవి ఈ పక్క కూడా అలాగే చేసేయండి జర్దోసితో. ఆ తర్వాత చూడండి వర్క్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. చూడండి కరెక్ట్గా ఇక్కడ కాటన్ దారంతో మీరు నీట్గా ఇలా తీసుకుని ఇలా ఒక జర్దోసి ముక్క అనేది అడ్డం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ రెండు స్టిచ్లు వేసి కరెక్ట్గా మీరు ఇది పైకి వెళ్ళిపోయి ఇలా పైకి వెళ్ళిపోయి కరెక్ట్గా ఆ క్రాస్ అనేది ఇలా తీసుకుని ఈ క్రాస్ క్రాస్గా ఈ లోడింగ్ అంతా చేసుకుంటూ రావాలి. ఎలా క్రాస్ అంటే ఒకవైపు నుంచి క్రాస్గా ఇలా లోడింగ్ అనేది చేసుకోవాలి. ఇటు రెండు కుట్టు మళ్ళీ ఇటు రెండు కుట్లు ఇలా క్రాస్ క్రాస్గా మీరు జర్దోసి లోడింగ్ అనేది చేసుకోవాలి. ఒక్కొక్క ముక్కే తీసుకోండి, మీకు ఇది ఎక్స్పీరియన్స్ లేకపోతే మాత్రం ఒక్కొక్క ముక్కే తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని జర్దోసీలు అనేవి ఇలా లోడింగ్ అనేది వేసుకోండి. చూడండి ఇలా క్రాస్ క్రాస్గా ఇటువైపు అనేది ఇలా క్రాస్ అనేది ఇలా ఇటువైపు వేసేసి ముడి అనేది వేసేయండి. ఇలా మీరు ఖచ్చితంగా వేసుకున్న తర్వాత చూడండి ఈ బీడ్స్ అనేవి కంపల్సరీగా ఈ అవుట్లైన్స్ అనేవి బీడ్స్ కానీ పూసలు కానీ మీరు ఏదైనా వేసుకోండి. ఇలా నీట్గా చూడండి ఇలా ప్రతీది కూడా మీరు బీడ్స్ రెండు రెండు స్టిచ్చెస్కి కానీ ఇలా ఈ బీడ్స్ అనేవి కంప్లీట్గా మీరు కుట్టేసుకుంటే పర్ఫెక్ట్గా ఈ వర్క్ అంతా ఎలా ఉండిద్దో చూడండి ఒకసారి.
జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఏంటంటే మార్వోడి అంటారు. మార్వోడి అంటే జర్దోసితో ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఇలా మార్వోడి అంటారు దీన్ని. ఈ మార్వోడి ఫ్లవర్ అనేది మీరు చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అనేది ప్రతి ముక్క కూడా ఇలా తీసుకుని రౌండ్గా మార్వోడి లాగా తిప్పుకుంటూ వెళ్ళిపోతే, ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. రౌండ్ అనేది పర్ఫెక్ట్గా మీరు ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోతే ఇక్కడ చూడండి, ఇలా రౌండ్ అనేది ప్రతిదీ కూడా మార్వోడి అనేది ఇలా ఫ్లవర్ అనేది తిప్పేసి ఆ జర్కన్ స్టోన్స్ అనేవి అంటించేస్తే అది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. చిన్న చిన్న ముక్కలు ఉన్నా మీరు తీసుకోండి, ఏం పర్లేదు, టైం వేస్ట్ అయినా పర్లేదు. కానీ మీరు చిన్న చిన్న ముక్కలతో కుడితే తొం లేట్ అయినా తొందరగా వస్తుంది. ఇలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా రౌండ్ అనేది ఆ ఫ్లవర్ లాగా కరెక్ట్గా రౌండ్ తిరగాలి. ఈ జరదోసి అనేది తిరిగితేనే మీకు ఎక్సలెంట్ అనేది లుక్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు మీరు స్టోన్స్ అంటించిన లోపల కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలా అనేది వేసేసి ఇక్కడ మధ్యలో ముడి అనేది వేసేయండి. ఇప్పుడు స్టోన్స్ అనేవి గమ్ముతో అంటించేస్తాను, ఎలా ఉండిద్దో చూడండి. చూడండి, ఇలా మీరు అవుట్లైన్ అనేది కంపల్సరీగా కుట్టాలన్నమాట. ఈ అవుట్లైన్ అనేది మీకు లుక్ అనేది ఇస్తుంది. ఈ అవుట్లైన్ అనేది ఆకులకి కరెక్ట్గా షేపులు తిప్పి నీట్గా మీ శారీలో ఉన్న కలర్ అయినా యూజ్ చేయవచ్చు, లేదంటే అదే సిల్వర్ అనేది మీరు పర్ఫెక్ట్గా ఎక్కడికక్కడ అవుట్లైన్లు కంప్లీట్ చేయాలి. చూడండి, కరెక్ట్గా మీరు ఈ అవుట్లైన్ కుట్టండి. ఈ కట్ అవుట్లైన్ కుట్టిన తర్వాత బీట్స్ అనేవి పర్ఫెక్ట్గా పక్క పక్కన అనేది ఈ బీట్స్ లైన్ అనేది వేసుకున్న తర్వాత మీరు కట్ వర్క్ అనేది కుట్టాలి. ఆ కట్ వర్క్ అనేది ఎలా ఉంటుందంటే ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అవుట్లైన్ అనేది దాని పక్కన నుంచి ఇలా కుట్టండి. ఇది కట్ వర్క్కి సంబంధించిన అవుట్లైన్ అనమాట. ఈ కట్ వర్క్ అనేది మీరు కంపల్సరీ అనేది వేసుకోవాలి. ఈ కట్ వర్క్ వేయకపోతే ఆ లుక్ అనేది బాగుండదు ఈ వర్క్కి. ఖచ్చితంగా ఈ కట్ వర్క్ అనేది చూపిస్తాను. కరెక్ట్గా మీరు కట్ వర్క్ అనేది ఇలా పర్ఫెక్ట్గా ఇటు నుంచి అటు నుంచి ఇటు అటు కట్ వర్క్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఒక స్టిచ్చు, అక్కడ ఒక స్టిచ్చు, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇటు అటు ఇలా అనేది ఇటువైపు ఒక స్టిచ్చు, ఇటువైపు ఒక స్టిచ్చు, ఇలా దగ్గర దగ్గరగా ఈ కట్ వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఆ గ్యాప్ వచ్చే దాంట్లో మాత్రం థ్రెడ్ వర్క్ అనేది వేయాలన్నమాట. ఈ అవుట్లైన్ ఈ కట్ వర్క్ అనేది అటు ఇటు దగ్గరగా చేసుకుని వెళ్ళినప్పుడు ఒక గ్యాప్ అనేది వస్తుంది. ఆ గ్యాప్లోనే వేరే కలర్ అనేది వస్తుందన్నమాట. ఆ కలర్ ఏంటో నేను పర్ఫెక్ట్గా మీకు చూపిస్తాను, చివరి దాకా చూడండి వీడియో అనేది. అనేది వస్తుంది. ఆ గ్యాప్లో మాత్రం కలర్ అనేది అవుట్లైన్ అనేది కుట్టాలి. కుట్టంగానే ఈ వర్క్ అంతా ఎలా ఉంటుందో ఈ దగ్గర దగ్గర అనేది ఈ కట్ వర్క్ అనేది ఇలా వేసుకోండి ఖచ్చితంగా. ఇక ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి ఈ వీడియో అనేది చివరి వరకు. మీకు ఇది వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉందో ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా హెవీ వర్క్ అనేది దీనికి దీనిలాగే నేను సేమ్ అనేది ఈ డిజైనే హెవీగా చేశాను. రెండో వీడియో డిస్క్రిప్షన్లో చూడండి, మీకు అర్థమైపోతుంది. ఖచ్చితంగా మీరు ఇక్కడ అక్కడక్కడ పూసలు అనేవి వేసుకోండి, జర్కన్ స్టోన్స్ వేసుకోండి, ఆ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. మీకు ఈ వర్క్ అంతా హెవీగా లగ్జరీగా ఇలా చేసుకోవచ్చు. My dear friends, వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది మగ్గం వర్క్ అనేది.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను.
మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.